దగదర్తి మండలం దామవరం వద్ద త్వరలోనే విమానాశ్రయ పనులు ప్రారంభమవుతాయని kavali M L A Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. శనివారం సాయంత్రం దగదర్తి మండలం చెన్నూరు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో kavali M L A Daggumati Venkatakrishna Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలకు చేసిన మంచిని వివరిస్తూ ఆయన ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాల ద్వారా పంచడం జరిగింది. ఎన్నికల సమయంలో కూటమి నేతలు ఇచ్చిన హామీల మేరకు వాటి అమలు చేస్తున్నారని ఈ సందర్భంగా ప్రజలకు వివరించడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
మూడు వేలు నాలుగు వేలు చేశాడు. రేపు దీపావళి నుంచి మనం మూడు సిలిండర్లు ఎక్స్ట్రా ఇవ్వబోతున్నాడు. అందుకని ఆయన మంచోడు, ఆయన ప్రభుత్వం కూడా మంచిది. అందుకని ఇది మంచి ప్రభుత్వం అని మనందరం అనుకోవాలని ఈరోజు మిమ్మల్ని కలవడానికి వచ్చామమ్మా. ఆహా, ఓకే ఓకే. పట్టుకో. ఏం చేస్తున్నా మధు? నువ్వేం చేస్తున్నా? జూన్ పన్నెండో తేదీ ముఖ్యమంత్రి అయితే జూలై ఒకటో తేదీ నాడు చెప్పిన మాట మీద అవ్వ తాతలకు, వికలాంగులైనటువంటి వికలాంగులకు, వితంతువులకు వివిధ రకాలుగా పెన్షన్లు ఇస్తానన్న మాట మీద అందరికీ కూడా ఒకటో తేదీ ఉదయాన్నే ఒక పండుగ వాతావరణం, ప్రతి ఇంటిలో పండుగ వాతావరణం, ప్రతి అవ్వ తాతల పండుగగా అభివర్ణిస్తూ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క అధికారి నాయకులు వెళ్ళి ఆనందంగా పెన్షన్లు పెంచిన వైనాన్ని మీరు చూశారు. మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేశాడు. వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశాడు. పూర్తి డిజేబుల్డ్ ఉంటే పదిహేను వేలు చేస్తున్నాడు. ఎవరైతే భర్తను కోల్పోయిన అక్క చెల్లెళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా వితంతువులు పెన్షన్లు ఇచ్చారు. అదేవిధంగా ఏ బిడ్డలైతే చదువుకుని ఖాళీగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగ రూపకల్పన కోసం స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి ఒక స్కీమ్ని తీసుకొచ్చి ఈ రోజు మన పిల్లలందరూ కూడా నైపుణ్యమైనటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందించాలి, వాళ్ళు చేసే ఉద్యోగానికి కావాల్సిన చదువు చదివించాలని ఈ రోజు మొదటి సంతకంగా పెట్టాడు. అన్నా క్యాంటీన్లు పెట్టాడు. ఈ రోజున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మనందరూ రైతు బిడ్డలు, రైతు కూలీలు, రైతు వ్యవసాయదారులు. జగన్మోహన్ రెడ్డి మన పొలాలకి హద్దురాళ్ళ మీద ఆయన ఫోటోలు వేసుకున్నాడు. మనం పొలం పట్టాల మీద, పాస్బుక్ల మీద ఆయన ఫోటోలు వేసుకున్నాడు. హద్దురాళ్ళు ఆయనయే, పాసుబుక్కులు ఆయనయే, ఏదో ఒక రోజు ఆ భూమి కూడా నాదే అని అంటాడు. అటువంటి టైటిలింగ్ యాక్ట్ తెస్తే ప్రజలందరూ తినటానికి రేత్రి నిద్రపోయే తరుణంలో కూడా ఏమైపోతామా, మన జీవితాలు ఏమైపోతామనుకున్న తరుణంలో ఆ టైటిలింగ్ యాక్ట్ నేను రద్దు చేస్తానని మీకు మాట ఇచ్చిన మాట మీద ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటి రోజునే టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి రేపటి నుంచి మీకు ఇచ్చేటువంటి ప్రతి పాసుబుక్ మీద ఆంధ్రప్రదేశ్ రాజముద్ర తప్ప ఏ ఒక్కరి ఫోటోలు ఉండకుండా జీవో తెచ్చిన మహానుభావుడు ఎవరన్నా ఉన్నారంటే దానికి చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మనకు ఘోరాతి ఘోరమైనటువంటి సంఘటన, దగదర్తి మండలం వ్యవసాయ పరంగా పంటలు పండిస్తుంటే ఇంకొక పక్క హైవే పక్కన ఇండస్ట్రీలు వస్తే ఈ ప్రాంత బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి కాబట్టి దామారంలో ఎయిర్పోర్టుకి శ్రీకారం చుట్టి భూమి పూజ చేస్తే తొమ్మిది ఏడు వందల ఎకరాల భూమిని తీసుకుంటే అక్కడ ఎయిర్పోర్ట్ వస్తే, ఎయిర్పోర్ట్ పక్కన ఉద్యోగాలు వస్తే, ఎయిర్పోర్ట్ పక్కన ఇండస్ట్రీస్ వస్తే, ఆ ఇండస్ట్రీస్ లో మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తే మన ప్రాంతం ఒక పక్క వ్యవసాయ రంగంగా, రెండో పక్కన పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న కలలు కంటున్న తరుణంలో గత ప్రభుత్వం దీన్ని తీసుకుపోయి ప్రకాశం జిల్లా తొట్టులో తీసుకుపోతే, దాంట్లో మట్టెత్తుకోపోతే ఈ రోజున మళ్ళా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన వెంటనే రాను రామనాయుడు మంత్రివర్యుల్ని, బీసీ జనార్దన్ రెడ్డి మంత్రివర్యుల్ని పంపించి ఒక్కసారి ఆ దామారం ఎయిర్పోర్ట్ పరిస్థితులు తిలకించండి అని చెప్తే వాళ్ళందరూ కూడా నా సమక్షంలో వస్తే ఈ రోజున వంద రోజులకే మళ్ళా ఇంకా ఆరు వందల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ ద్వారా తీసుకుని ఎయిర్పోర్ట్ కట్టాలనే ఆలోచనతో తొంభై ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేసి ఈ రోజు కలెక్టర్ అకౌంట్ కు పంపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకే దామారంలో తొందరలోనే మన కళ్ళ ముందే ఎయిర్పోర్ట్ రాబోతుంది, మన బిడ్డల జీవితాలు మారబోతున్నాయని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఒక పక్క ప్రజలకు సౌకర్యాలు కల్పిస్తూ, ఇంకొక పక్క పారిశ్రామిక అభివృద్ధిని శ్రీకారం చుడుతూ, ఎక్కడైతే పట్టణాల్లో ఉండేటువంటి పేదవాళ్ళు మనందరం పట్టణానికి పోతే ఒక కార్పొరేట్ పెద్ద హోటల్కి పోయి అన్నం తినాలంటే వెయ్యి రూపాయలు ఐదు వందలు ఖర్చు అవుతుంటే ఈ రోజు అన్నా క్యాంటీన్లు పెట్టి ఐదు రూపాయలకి అన్నం పెట్టి పేదవాడు కడుపు నిండా తినాలి, ఆకలితో అలమటించకూడదని ఈ రోజు పట్టణాలలో అన్నా క్యాంటీన్లకు రూపకల్పన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకే నేను కూడా సార్కి మళ్ళా తెలియజేశా, దగదర్తిలో కూడా ఒక అన్నా క్యాంటీన్ పెట్టండి, బిట్టగుంటలో ఒకటి పెట్టండి, అన్న అల్లూరులో కూడా ఒకటి పెట్టండి అని చెప్పి సార్కి ఇంటిమేట్ చేశాం. అన్ని అదృష్టం బాగుంటే తొందరలోనే మన ప్రాంతాల్లో కూడా అన్న క్యాంటీన్లు పెట్టి ఎంఆర్ ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి, ఎండి ఆఫీస్కి, ఇతర పనులకి మీరు అందరూ కూడా దగదర్తికి వెళ్ళినప్పుడు అన్నా క్యాంటీన్లో తినే విధంగా కూడా ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి.